కార్తీక గోవత్స ద్వాదశి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? Welcome to my channel SJA Mythtales. Karthika Govatsa Dwadashi అనేది హిందువుల పండగ. ఇది కార్తీక మాసం వచ్చే ద్వాదశి రోజున జరుపుకుంటారు. ఈ రోజు గోమాతలకు, దూడలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అయితే పండగ విషయానికి వచ్చినట్టు అయితే గోవత్స అంటే గోవు మరియు దూడ అని అర్థం. ఈ రోజు గోమాత మరియు వారి పిల్లలను పూజించడం ద్వారా సంపదను, ఆరోగ్యాన్ని, శాంతిని ప్రసాదిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. వ్యవసాయ సంస్కృతిలో ఆవుల ప్రాముఖ్యతను గుర్తించే పండగ ఇది. ఈ పండగ నాటియ ఆచారాలు చూస్తే ఆవులకు మరియు దూడలకు స్నానం చేపించి పూలతో అలంకరిస్తారు. వాటికి విశేషమైన ఆహారం, గోధుమలు, బెల్లం, కూరగాయలు పెడతారు. గోపూజ చేసి ఆవులకి నమస్కరిస్తారు. ఇంకొన్ని ప్రాంతాల్లో ఆవులను ఊరేగింపుగా తీసుకెళ్తారు. అయితే ఇది కార్తీక మాసంలో వచ్చే పండగల్లో ఒకటి. ఈ గోవత్స ద్వాదశి వెనక ఎన్నో వ్రత కథలు ఉన్నాయి. వాటిలో ఒక గొప్ప కథను చెప్తాను, జాగ్రత్తగా చివరి వరకు చూడండి. దమయంతి నలచక్రవర్తి కథ. ఒకప్పుడు నలుడు అనే ధర్మాత్ముడైన రాజు ఉండేవాడు. అతని భార్య దమయంతి కూడా అతనిలాగే మహాతపస్వి గల సతీమణి. ఇద్దరూ అన్యోన్యంగా సుఖశాంతులతో జీవిస్తున్నారు. ఒకరోజు నలుడు కలి ప్రభావానికి గురై రాజ్యాన్ని కోల్పోతాడు. ఆ నలునికి దూరమై అడవుల్లో తిరుగుతున్న దమయంతి ఆకలితో అలసటతో తలదించుకుని నడిచిపోతుంది. అక్కడ ఒక రోజున దమయంతి ముందు ఒక కోపంగా ఉన్న పాము ప్రత్యక్షమవుతుంది. ఆ పాము దమయంతిని కరిచి చంపాలనుకుంటుంది. దమయంతి భయంతో వణికి దేవతల్ని ప్రార్థిస్తూ అసహాయంగా నిలబడుతుంది. అప్పుడు అక్కడే ఉన్న ఒక పవిత్రమైన ఆవు మరియు దాని దూడ దమయంతిని చూసి మనసు కదిలి ఆ పాము మీద కోపంతో దాడి చేస్తాయి. పాము దెబ్బతిని పారిపోతుంది. దమయంతి ఆ అద్భుతం చూసి ఆశ్చర్యపడి కన్నీళ్లు పెట్టుకుంటుంది. గోమాత, మీరు నన్ను రక్షించారు అని నమస్కరిస్తుంది. దమయంతి, గోవులు ధర్మస్వరూపాలు, వీరి సేవ పూజ చేసిన వారికి ఎప్పుడూ దురదృష్టం దగ్గరపడదు అని ఆకాశవాణి వినిపిస్తుంది. ఆ రోజు ద్వాదశి. దమయంతి ధర్మాన్ని, శుభాన్ని కోల్పోయిన రోజే గోవుల కృపతో మళ్లీ రక్షించబడింది. ఈ సంఘటనను స్మరించుకునేందుకు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే ద్వాదశిని గోవత్స్ ద్వాదశిగా జరుపుకుంటారు. ఈరోజు గోవత్స్ ద్వాదశి చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయి.
ఈ వ్రతం చేసిన వారికి ఇంట్లో ధనం, ధాన్యం నిండుగా ఉంటుంది. కుటుంబానికి ఆరోగ్యం, శాంతి లభిస్తుంది. శత్రుబాధలు తొలగిపోతాయి. కుటుంబంలో విభేదాలు తగ్గి ఐక్యత పెరుగుతుంది. గోమాత కృప వల్ల వంశాభివృద్ధి, సంతానం సంబంధిత ఫలాలు లభిస్తాయి. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సకల లాభాలు కలుగుతాయి అని పురాణాలు చెప్తున్నాయి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and
subscribe to my channel.